హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. బస్వాపురం ప్రాజెక్టులో ముంపుకు గురవుతున్న బిఎన్ తిమ్మాపురం గ్రామస్తులకు పరిహారం చెల్లించాలని పలువురు డిమాండ్ చేశారు. ఈ మేరకు శనివారం గ్రామస్తులు కలెక్టరేట్ ఎదుట చేపట్టిన ఆందోళన ఉద్రిక్తతకు దారితీసింది. బాధితులకు మద్దతుగా బీజేపీ జిల్లా శాఖ మద్దతు ప్రకటించింది. నిరసన వ్యక్తం చేసి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి వినతి పత్రం అందజేయడానికి వస్తే పోలీసులు అనుమతి ఇవ్వకపోవడంతో నిర్వాసితులు, బీజేపీ నాయకులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. బాధితులు, బీజేపీ నాయకులు కలెక్టరేట్లోనికి వెళ్లడానికి ప్రయత్నించడంతో పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. నిరసన వ్యక్తం చేయడం ప్రతి ఒక్కరి హక్కు అని, అన్యాయం జరిగినప్పుడు సంబంధిత మంత్రికి తెలియజేయడానికి వస్తే అక్రమ అరెస్టులు చేయడం సరైంది కాదని బీజేపీ జిల్లా అధ్యక్షుడు ఉట్కూరి అశోక్ గౌడ్ అన్నారు. వెంటనే భూ నిర్వాసితులకు పూర్తి స్థాయిలో నష్టపరిహారం చెల్లించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు పడమటి జగన్మోహన్ రెడ్డి, చింద మహేందర్ గుప్తా, వల్దాస్ రాజ్ కాలభైరవ, రత్నపురం బలరాం, ఫకీర్ రాజేందర్ రెడ్డి, భూ నిర్వాసితులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఉమ్మడి నల్గొండ జిల్లా సంబంధించినటువంటి మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సమీక్ష సమావేశం నిర్వహించడానికి జిల్లా కలెక్టర్ కార్యాలయానికి ఇచ్చేసిన సందర్భంగా మేము వారికి వినతి పత్రం ఇవ్వడానికి రావడం జరిగింది. దానిలో భాగంగా బిఎన్ తిమ్మాపూర్ గ్రామస్తులు గతంలో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పించి, బెదిరించి, సంతకాలు చేయించి తక్కువ ధరకైనా భూ నిర్వాసులు ఆదుకుంటామని చెప్పి ఇంతవరకు కూడా భూములకు సంబంధించిన డబ్బులు కొంతవరకు ఇంకా కొంత ఇచ్చేది ఉంది. కానీ ఇండ్ల విషయానికి వస్తే 99% కూడా ఇంకా డబ్బులు ఇవ్వలేదు. మరి తక్కువ రేటు కట్టించి బలవంతంగా ఒప్పించి సంతకాలు తీసుకొని ఇప్పటివరకు కూడా డబ్బులు ఇవ్వడం లేదని తెలిసి వారికి మద్దతుగా భారతీయ జనతా పార్టీ మరియు కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో వారికి మద్దతుగా తెలియడానికి కార్యక్రమం రావడం జరిగింది. అంతేకాదు, ఈ జిల్లాలో టెక్నికల్ ప్రాబ్లంతోని చాలా మంది రైతులకు 2 లక్షల రుణమాఫీ కాలేదు. ఇంకా కూడా ఐకేపీ సెంటర్లు తెరవలేదు. మీరు ఇస్తున్న 500 బోనస్ కూడా ఇంతవరకు ఇవ్వలేదు. గతంలో కూడా భారతీయ జనతా కిసాన్ మోర్చా తరఫున ఈ జిల్లా కలెక్టర్ గారికి మేము వినతి పత్రం ఇప్పించేప్పటికి కూడా ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం స్పందన లేదు. కేవలం ఓట్ల రాజకీయం చేయడం తప్ప ఇంకా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజల మీద గాని ఇక్కడున్న రైతుల మీద గాని చిత్తశుద్ధి లేదని భారతీయ జనతా పార్టీ తరఫున ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా మీరు ఓట్ల రాజకీయాలు మానుకొని రైతులను మీరు అనుకున్న కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరన్న 2 లక్షల రుణమాఫీ ఏదైతుందో వెంటనే తూతూ మంత్రంగా మీరు రుణమాఫీ ఇచ్చినారు. ఇంతవరకు కూడా ఎక్కడ కూడా పూర్తిగా జిల్లాలో 70% రుణమాఫీ కాలేదు. ఒక గ్రామం చూసుకున్నట్టయితే 10% కూడా కాని గ్రామాలు ఉన్నాయి. మరి ఇప్పటికైనా రుణమాఫీ చేయాలని, అదేవిధంగా బిఎన్ తిమ్మాపూర్ భూ నిర్వాసులు ఆదుకోవాలని ఈనాడు జిల్లాకు వస్తున్న మంత్రిని కలవడానికి మేము ఇక్కడ రావడం జరిగింది. ఖచ్చితంగా కలిసి ఈనాడు ఒకవేళ అమలు చేయకుంటే భారతీయ జనతా పార్టీ తరఫున ఉద్యమం చేస్తాకు సిద్ధంగా ఉన్నామని మేము మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు భారతీయ జనతా పార్టీ యాదాద్రి జిల్లా మరియు కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఈ యొక్క బిఎన్ తిమ్మాపురం గ్రామస్తులకు నష్టపోయినటువంటి రైతులకు ఇండ్లు లేక ఒక ఇండ్ల పట్టాలు ఇచ్చి అక్కడ కూడా వాళ్ళకు స్వస్థలాలు కట్టుకోవడానికి కూడా ఇప్పటి వరకు వాళ్లకు పైసలు కేటాయించలేదు ఒకటి. రెండవది, రాజు చెప్పినట్టు 15 లక్షలకు ఎకరం లెక్క కొనుగోలు చేసినా కూడా ఇప్పటి వరకు వాళ్ళ అకౌంట్లలో పైసలు వేయకుండా వాళ్ళని అడక తినే బిచ్చగాళ్ళలాగా చేసిరని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎవరు వచ్చినా వాళ్ళెమ్మడి పడి మాకు న్యాయం చేయండి, మాకు న్యాయం చేయండి అని అడిగే ఆ యొక్క మహిళల యొక్క బాధ ఆ దేవునికి ఎరక. కనీసము వాళ్ళ బాధలు ఏ దేవుడు కూడా పట్టించుకోక మేము ఎమ్మడుండి, రాజు ఎమ్మడుండి, మా గ్రామస్తులకు ఎమ్మడుండి ఎన్నో సందర్భాలలో ఢిల్లీ కూడా పోయి వాళ్ళ యొక్క బాధలు చెప్పుకోవడం జరిగింది. అదే సందర్భంగా వరి కోతలు 15 రోజుల నుంచి స్టార్ట్ అయినాయి. పోచంపల్లి, గుండాల, మోత్కూరు, వలిగొండ అన్ని మండలాలలో వరి కోతలు స్టార్ట్ అయినా కూడా ఐకేపీ సెంటర్లు ఇప్పటి వరకు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయకపోవడం విడ్డూరకరంగా ఉంది. 2365 రూపాయలు కేంద్ర ప్రభుత్వం చెల్లిస్తున్నా కూడా వాటిని సరైన ధర చెల్లించాలి, వెంటనే కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేయాలని డిమాండ్ చేస్తూ ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మేము ఈ యొక్క వినతి పత్రం సమర్పించి మా యొక్క డిమాండ్లను అమలు చేయకపోతే వెంటనే ఈ రైతులచే పెద్ద ఎత్తున ఉద్యమానికి నాంది పలుకుతామని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు భువనగిరి మండలం బిఎన్ తిమ్మాపురం గ్రామస్తుల మందరం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో గ్రామంలో ఉన్న సమస్యలపై భూముల నష్టపరిహారం విషయంలో, ఇండ్ల నష్టపరిహారం విషయంలో ఈరోజు కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి మా జిల్లా అధ్యక్షుడు ఉట్కూరు అశోక్ అన్న గౌడ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టర్ గారిని కలవడానికి రావడం జరిగింది. ఈరోజు ఇక్కడ ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వస్తున్న సందర్భంలో మా సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇండ్లకు నష్టపరిహారం విషయంలో దాదాపుగా భూములకు 2008 నుంచి ఇప్పటి వరకు ఎన్నో ఇబ్బందులు పడి ఎన్నో రకాలుగా మమ్మల్ని చిత్రహింసలు పెట్టి మా భూములు 70 లక్షలు 80 లక్షలు ఎకరానికి వచ్చే భూములను 15 లక్షల రూపాయలకు తీసుకొని మరి అవి ఇట్లా అప్పుడో ఇంత అప్పుడో ఇంత అప్పుడు ఇంత అన్నట్టుగా ఒక్కసారి కాకుండా వాళ్ళకి ఇష్టం వచ్చిన రీతిలో 1760 ఎకరాలు మా భూమి మొత్తము ఇండ్లు అన్ని పూర్తిగా తిమ్మాపురం గ్రామం మునిగిపోతూ ఉన్నది. వాళ్ళకి అడగంగా అడగంగా ఏదో రకంగా ఇంత మాకు ఏదో బదలిచ్చినట్టుగా ఏదో బాకీ ఇచ్చినట్టుగా చేసుకుంటా మాకు డబ్బులు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇండ్ల నష్టపరిహారం విషయంలో జూను నెలలో మా దగ్గరికి వచ్చి కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు అందరూ వచ్చి మమ్మల్ని ఒప్పియడం జరిగింది. మీకు నష్టపరిహారం వేస్తాం, మీరు రెవెన్యూ స్టాంపుల మీద సంతకాలు పెట్టండి అని చెప్పేసి ఊరు మొత్తం వేస్తామని చెప్పేసి మాకు సంతకాలు పెట్టించుకోవడం జరిగింది. ఇండ్ల నష్టపరిహారం విషయంలో అవుతుంది. ఇప్పటి వరకు ఇండ్ల నష్టపరిహారం జాడే లేదు. ఎన్నోసార్లు కలెక్టర్కు మొరబెట్టుకున్నాం, ఆర్డీఓకు మొరబెట్టుకున్నాం, ఎమ్మెల్యేను కలిసినాం, ఇక్కడ ఉన్న మంత్రులను కలిసినాం, కానీ ఎలాంటి మాకు సమాధానం దొరకలేదు. ఆ సందర్భం విషయంలో ఈరోజు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా నిర్వహించడం జరిగింది, దీక్ష నిర్వహించడం జరిగింది. మరి ఆ విషయంలో మాకు నష్టపరిహారం చెల్లించాలి, పూర్తిగా ఇండ్లకు సంబంధించిన నష్టపరిహారం చెల్లించాలి. మాకు మద్దతు పలకడానికి వచ్చిన బీజేపీ పార్టీ మాకు.